Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జన్మ జన్మల పాపాలు, జన్మ జన్మల దరిద్రాలు పోగొట్టుకొని అదృష్టం అందిపుచ్చుకోవాలంటే magha pournami రోజు ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాఘమాసంలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైన రోజు. అసలు మాఘమాసం అంటేనే చాలా శక్తి ఉన్న మాసం, అన్ని పాపాలు పోగొట్టే మాసం, అన్ని దోషాలు పోగొట్టే మాసం. అలాంటి మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మహామాఘి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు ఖచ్చితంగా సముద్ర స్నానం చేయండి లేదా నదీ స్నానం చేయండి. సముద్ర స్నానం చేస్తే మీకున్న నెగిటివ్ ఎనర్జీ, దిష్టి అన్నీ పోతాయి, తొందరగా సక్సెస్ వస్తుంది. ఒకవేళ magha pournami రోజు సముద్ర స్నానం చేయటం కుదరకపోతే నదీ స్నానమైనా చేయండి, దానివల్ల చాలా పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. అది కూడా చేయలేకపోతే ఏం చేయాలి అంటే magha pournami రోజు తెలదానం చేయాలి. అంటే నువ్వులు దానం ఇవ్వాలి. 1.25 కేజీ నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో మూట కట్టి ఎక్కడైనా టెంపుల్లో పంతులు గారికి ఆ మూట దానం ఇవ్వాలి. అయితే ఈ రోజుల్లో చాలామంది పంతుళ్ళు నువ్వులు దానం తీసుకోవట్లేదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే తిల భక్షణం చేయండి. అంటే నువ్వులు ఆహారంలో తినండి. ఎవరు నువ్వులు దానం తీసుకోకపోతే magha pournami రోజు నువ్వులతో చేసిన పదార్థాలు, తిల లడ్డు, నువ్వులుండలు ఇలాంటివి ఆ రోజు తినండి. తిల భక్షణం చేసినా కూడా magha pournami రోజు సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. అలాగే magha pournami రోజు సతీదేవి పుట్టినరోజని మనకు కొన్ని పురాణ గ్రంథాల్లో చెప్పారు. అంటే పార్వతీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ఆడపిల్లలకి ఎలాంటి సమస్యలున్నా ఆ సమస్యలు పోవటానికి magha pournami రోజు పార్వతీదేవిని పూజించాలి. అంటే పెళ్లి సమస్యలు, దాంపత్య సమస్యలు, భార్యాభర్తల గొడవలు, వయసు వచ్చినా పెళ్లి కాకపోవటం, ఇలాంటి సమస్యలు ఏవైనా ఆడవాళ్ళకున్నా, భర్త వల్ల ఇబ్బందులు ఉంటాం, అవన్నీ పోవాలంటే magha pournami రోజు గౌరీదేవిని పూజించాలి. ఎలా పూజించాలంటే తమలపాకులో ఒక పసుపు ముద్ద ఉంచి దాన్ని గౌరిగా భావించుకొని అక్కడ ఒక దీపం పెట్టుకొని అక్షింతలు వేస్తూ ఆ పసుపు ముద్దకి ఓం శ్రీ గౌరీదేవి అయి నమః అని 21 సార్లు చదువుకొని హారతిచ్చి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. ఇలా గౌరీ పూజ చేస్తే కూడా ఆడవాళ్ళకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పెళ్లి కావాల్సిన అమ్మాయిలైతే magha pournami రోజు గౌరీదేవిని స్మరించుకుంటూ గోరింటాకు ఎవరికైనా ఇవ్వండి. గౌరీదేవి అనుగ్రహం వల్ల తొందరలోనే వివాహ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అలాగే magha pournami దేవగురువైన బృహస్పతికి చాలా ఇష్టమైన రోజు. అసలు జాతకంలో 80% దోషాలు ఎందుకు వస్తాయి అంటే గురుబలం లేకపోవటం వల్ల వస్తాయి. ఎవరికైనా జాతకంలో గురుబలం ఉందనుకోండి, చాలా వరకు దోషాలు వాటంతట అవి తొలగిపోతాయి, ప్రభావం పెద్దగా ఉండదు. అలాంటి గురువుకి ఇష్టమైన రోజు magha purnima, మహామాఘి. అందువల్ల మీరేం చేయాలంటే నవగ్రహాల దగ్గరికి వెళ్ళాలి. నవగ్రహాల్లో మనకి గురుగ్రహం ఉంటుంది. ఆ గురుగ్రహాన్ని చూసి నమస్కారం చేసుకుని ఒక పసుపు రంగు వస్త్రాన్ని అక్కడ ఉంచాలి.
అయితే నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఆ గురుగ్రహానికి పసుపు రంగు వస్త్రం ఉంచటం ఇవన్నీ చేయలేని వాళ్ళు ఏం చేయాలంటే మీ ఇంట్లో ఈశాన్యం మూల ఒక దీపం పెట్టండి. ఎందుకంటే గురువుకి నవగ్రహాల్లో ఈశాన్యం అంటే ఇష్టం. స్నానం చేశాక హాల్లో ఒక చిన్న పీట పెట్టి దాని మీద ముగ్గు వేసి బియ్య పిండితో ఒక మట్టి ప్రమిద ఉంచి దానిలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. ఈశాన్యంలో ఆవు నెయ్యితో మూడొత్తుల దీపాన్ని మాఘ పౌర్ణమి రోజు వెలిగించుకుంటే ఆ ఈశాన్య దీపాన్ని గురుదీపం అంటారు. ఈ గురుదీపాన్ని వెలిగించుకుంటే అది గురువుకి ఇష్టమైన రోజు కాబట్టి జాతకంలో ఉన్న గురుగ్రహ దోషాల నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. కాబట్టి చాలా శక్తివంతమైన రోజు మాఘ పౌర్ణమి, మహామాఘి. ఈ సందర్భంగా తప్పకుండా నువ్వులు దానం ఇవ్వటం కానీ నువ్వులు ఆహారంలో స్వీకరించటం కానీ చెయ్యండి. దేవగురువైన బృహస్పతి అనుగ్రహం ద్వారా గురుబలం పెరిగి జాతక దోషాలు పోవటానికి ఈశాన్యంలో గురుదీపాన్ని వెలిగించుకోండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. సముద్ర స్నానం చేస్తే మాత్రం తప్పకుండా ఒక కరక్కాయ సముద్రంలో వేయండి. ఎందుకంటే సముద్ర స్నానం చేసేటప్పుడు కరక్కాయ సముద్రంలో వేశారనుకోండి, భయంకరమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు అన్నీ కూడా ఆ కరక్కాయ సముద్రంలో వేయటం వల్ల తొలగిపోతాయి. ఈ విధులు పాటించండి, సమస్త శుభాలు సిద్ధింపజేసుకోండి. మీ నిత్య జీవితంలో అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సంపాదించిన డబ్బు నిలబట్టం లేదా? ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయా? కుటుంబ కలహాల వల్ల మనశ్శాంతి కోల్పోతున్నారా? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి అత్యంత సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. శత్రుబాధలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? దృష్టి దోషాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.